ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాలు అమలుకై గ్రామ సభలో వివరించడం జరుగుతోందని స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ అన్నారు. అర్హత కలిగిన లబ్దిదారుల పేర్లు జాబితాలో రానిచో మళ్లీ దరఖాస్తులు చేసుకోవాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం చల్లగర్గా గ్రామంలో ఎంపీడీఓ బాలకృష్ణ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ మరియు ఎంపీడీఓ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాలు అమల్లో భాగంగా ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తులపై గ్రామ శాఖ గ్రామ సభల ద్వారా అర్హత ఉన్న లబ్దిదారుల లిస్టులోని పేర్లను తెలియజేయడం జరుగుతోందని అన్నారు. జాబితాలో పేరు రాని వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. జాబితాలో పేర్లు లేకపోవడంతో అర్హత కలిగిన లబ్దిదారులు అధికారులను నిలదీశారు. దీంతో అధికారులను శాంతింపజేసి గ్రామంలో ఎంపిక చేసిన లబ్దిదారుల నివేదికపై అధికారులకు పంపించడం జరుగుతోందని వారు తెలిపారు. జాబితాలో పేరు లేని వారు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన కౌంటర్లో దరఖాస్తు చేసుకోవచ్చునని, ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో D P O Srinivas, M P D O Balakrishna, special officer Ramprasad, C R I Rajeshwar, A E O Manoj, A P M Sunitha, T A Prasad, కార్యదర్శి దిలీప్, కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు గాదరి నరేష్, నేతలు ఎనగంటి సాయగౌడ్, ఎల్కంటి ముత్యంగౌడ్, మారంపల్లి రాజేశ్వర్ గౌడ్, గుండారం మాణిక్యం, దూలం సాయిరాం, రైతులు, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఖచ్చితంగా వాళ్ళెంబడి మీకు చేస్తాము. మీ యొక్క పిల్లల పేర్లు, మీ మనుమళ్ళ పేరు, మీ కోడళ్ళ పేరు అందరు కూడా ఎక్కించు దాంట్లో తీసుకోవడం యాడ్ చేస్తాము. ఇప్పటి వరకు లేదు, ఎందుకంటే ఇది ఆరోగ్యశ్రీకి సంబంధం ఉంటుందని చాలా మనకు అందరికి కూడా తెలుసు. ఈ వైట్ వైట్ రేషన్ కార్డు ఉంటేనే మనకు ఆరోగ్యశ్రీ వస్తుందని ఉంటుంది. అందుకని మీ అందరికి కూడా ఒక్కటికి రెండు సార్లు చెప్తున్నా, ఖచ్చితంగా మీ అందరు కూడా ఎవరైతే లేదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్నాయి ఏవి ఎటు పోవు. మీకు ఆల్రెడీ ఇప్పుడు ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్నది కదా, వాళ్ళందరికీ ఉంటాయి. మరి అనుకున్నారు మరి ఇవే చదివినవి ఉన్నాయి, మరి మిగతా ఎటు పోయినాయి అనుకుంటారు. అట్లా కాదు, మీ ఆల్రెడీ ఇప్పుడు యథావిధంగా ఉంటాయి. ఇవి కొత్తగా వచ్చినాయి. ఈ కొత్త దాంట్లో కూడా ఎవరైనా ఇనెలిజిబుల్ ఉంటే పది ఎకరాలు ఉన్నాయి, గవర్నమెంట్ సర్కారు నౌకరు ఉన్నది, ఆయన పేరు ఉంటే చెప్పండి, తీసేస్తాం. అది కూడా చెప్తున్నాం. ఇందులో భేదాభిప్రాయం లేదు. మీ సమక్షంలో నేను రౌండ్ అప్ చేసి నేను సంతకం పెట్టిపోతా, అది ఎక్కదిగా, అది కూడా చెప్తున్నా.
గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, ఈ నాలుగు అంశాల మీద మనం ఈ రోజున సమగ్రంగా చర్చించుకొని ఎవరెవరికి అలాట్ అయినాయి, లిస్టు వచ్చింది గవర్నమెంట్ నుంచి ఈ స్కీమ్లో, ఆ లిస్టు మళ్ళీ మనం.
మండల టీం ప్రజలకు చెప్పాల్సిన విషయాలు మేము చెప్తున్నాం. ఇప్పుడు ప్రజాపాలన గ్రామ సభ ఇచ్చేసినటువంటి ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ప్రజలకు ఇచ్చిన వాళ్ళు కాబట్టి మాకు రాలేదనే ఫీలింగ్లో ఉండకుండా, అలాగే రైతు భరోసా కింద దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇంకా భూమి లేనివారు, ఎన్ఆర్ఈజిఎస్ కూలీలు మరియు వాళ్ళ లిస్టు చదవడం జరుగుతుంది. మీ ముందు ఉంచిన వివర
అమ్మా అమ్మా మీ అందరి కూడా మేము దరఖాస్తు తీసుకుంటాము. ఇక్కడనే కాదమ్మా, అమ్మ ఏదో గ్రామ సభకు వచ్చిన సారు వీడికి వెళ్ళిపోయింది అనుకోకండి. మండలంలో ప్రజాపాలన దరఖాస్తు కౌంటర్ ఉన్నది. మీ యొక్క కౌంటర్లో మేము ఖచ్చితంగా రాసుకున్న దరఖాస్తు అయితే తీసుకో. దరఖాస్తులో ఇంకోటి ఒక్క నిమిషం సుధాకర్ గారు, సుధాకర్ గారు ఇప్పుడు మనం ఒక టాపిక్ మాట్లాడుతున్నాం. నేను ఎప్పటికీ ఈయన ఉండేటోని, మీరు ఉండేటోళ్ళు, మనం అందరం ఎక్కడికో పోయేటోళ్ళం కాదు. మనకు ఈ ఏదైతే మీరు దరఖాస్తు ఇస్తున్నారో ఆ దరఖాస్తులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా యొక్క ఆధార్ కార్డు మీరు జిరాక్స్తో ఇస్తారా లేదా కరెక్ట్ రాసిస్తారా, ఒక్క నంబర్ తప్పు పోయినా అది ఎంట్రీ కాదు. అట్లాగే మీ యొక్క హౌస్ నంబర్, మీ యొక్క మొబైల్ నంబర్, ఇవన్నీ కూడా ఒక మనిషి ఎక్కుతుంది. మరి మాకు బియ్యం మీరు క్లియర్గా ఇవ్వండి, ఏం తొందర పెడతలేం. ఈ గంటల్ని ఇయ్యండి ఇంకో గంటకి ఇయ్యండి అని మేము చెప్తలేం. మీకు ఇక్కడ పంచాయత్ సెక్రటరీ ఈరోజు తీసుకుంటాడు. దాని తర్వాత ఇరవై ఆరు తర్వాత మీరు మండల్లో కూడా వచ్చి ఇవ్వచ్చు. మీరే రావాలని కాదు, ఎవ్వరు కలిసినా ఒక పది కలిసి ఒక్కరు తీసుకొచ్చినా తీసుకుంటాం, అట్లేం లేదు.
ఎండలు ఉండకు నీడ కూడా పోదా.
అదే సారు, మేమైతే కాలు మాకు అప్పుడు ఇందిరమ్మ కట్టించింది అంత ఉరుస్తున్నాయి. అదే సార్, మేము ఉరుస్తున్నాయి అనే నేను దిగి మాకు మాకు జాగుండదు, మా దాని
మళ్ళీ ఇప్పుడు కట్టిస్తారు, మళ్ళీ ఉరుకుతాయి పదిహేను అయితే అంతే.
అయినా సరే.
ఐదుగురు మంత్రులు కూడా ఉన్నారు. ఇవి క్వశ్చన్స్ మనయేగా మన మీరు ఏదైతే రేసేజ్ చేసిర్రో ఈ అంశం కూడా వచ్చింది. మీ అందరినీ కూడా తీసుకోమని చెప్పారు. గతంలో ఏదైతే మిస్ అయినాయో ఇప్పుడు కూడా మేము తీసుకుంటాము. మీ లేదు, కొత్త రేషన్ కార్డులతోనే వస్తుంది.
మళ్ళా అది కాకుండా ఇప్పుడు ఒక ఒక తల్లికి ఒకటే కొడుకు, ఒక తల్లికి ఒక కొడుకు. ఇప్పుడు కొడుకు ఫ్యామిలీ అలాగే రేషన్ తీసుకోవచ్చు, మేము మేము సపరేట్ చేసుకోండి అంటే.
చేసుకోవచ్చు. ఇప్పుడు నీ భార్య కాగితం కూడా మా దగ్గర రికార్డ్ అయింది ఉన్నది, ఆన్లైన్ లో ఉన్నది. గవర్నమెంట్
ఉన్నవారికా లేని వారికా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు
ఏమై కొత్త రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ
కాదు సారు, భూమి ఉన్న వాళ్ళకా లేని వాళ్ళకా?
భూమి
రేషన్ కార్డు
ఇప్పుడు మీకు ఆన్లైన్ ఉన్నది కదా కార్డు,
కార్డు లేదు సార్. పన్నెండు సంవత్సరాలు అవుతుంది మాకు ఏడ చేసుకొని బతకమంటే గుంట భూమి లేదు, దరఖాస్తు
ఇప్పుడు దరఖాస్తులో నువ్వు ఉన్నదా? ఇప్పుడు
మొన్న సర్వేలు ఇచ్చిన
లేదు.
నిన్న లేదా?
మొన్న సర్వేలు ఇచ్చినారు కదా.
మేము ఏడ గుంట భూమి లేదు. ఇప్పుడు మాకు బియ్యం రాక మా భార్య భర్తకు రాక పన్నెండు
సరే ఇంకోటి ఇప్పుడు
ఇప్పుడు రాని వాళ్ళ రాని వాళ్ళది కూడా తీసుకుంటాం.
సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్.
ఇప్పుడు ఒక బాబు జర జర నేను చెప్పి నేను చెప్పిందేనాయా బాబు, నేను చెప్పింది నేను ఇప్పుడు నీకు ఇవ్వడానికే మేము వచ్చినామని చెప్తున్నా.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది బియ్యం కార్డు అసలు బియ్యమే లేవు. ఏం సార్ లిస్టులలో పేర్లు రాస్తలేవు.
లిస్టులో లేకపోతే ఇప్పుడు రాసుకుంటాం, ఇప్పుడు రాసుకుంటామని చెప్తున్నా కదా.
ఇవ్వడానికి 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 సార్ వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం వచ్చిన అప్లై చేసినా మాకు ఏడ చేసుకున్నామన్న గుంట భూమి లేదు.
సరే ఇంకోటి సార్, ఇంకోటి సరే ఏమన్నా ప్రభుత్వం ధర ధరణి పోర్టల్ గురించి ఏమైనా చెప్పిందా?
కాకపోతే మా సర్వే ఏరి మా పేరు మీద ఏర్పడుతుంది.
ధరణి.
మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయనుకో అమ్మ,
చెప్పు, నీ బాధ చెప్పు.
నేను నా బాధ నాకేం లేదు, నాకు ఇల్లు లేదు, నాకు సాగు లేదు, నాకేమి లేదు. ఇప్పుడు నా బతుకు
ఇప్పుడు రాలేదా పేరు?
ఐదు వందల తొంభై ఎనిమిది అప్లికేషన్స్ మనకు జాగా అరే జాగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి.
అవన్నీ ఏమని ఇష్టపూర్వకంగా ఇచ్చేసినట్టు కాబ అవన్నీ ఇవన్నీ కథలు తెగినట్లు
దాంట్లో మనకు జాగల్లో
ఒక్కరు కూడా అరవై అరవై అంటే అట్లా పది మందికి లేని ఉన్నాయి.
పదిహేను మంది తొంభై ఐదు మందికి వచ్చినాయి.
మొత్తం యాభై మందికి ఉన్నోళ్ళకే వచ్చినాయి ఇండ్లు.
రెండు వందల తొంభై ఐదులో తొంభై ఐదు మందికి వచ్చినాయి.
సార్ ఓకే ఓకే సార్.
ఇంకా రెండు వందల మూడు మందికి వస్తాయి, మళ్ళీ వస్తాయి.
ఈ లిస్ట్ ప్రకారం మీరు చెప్పింది ఈ లిస్ట్ ప్రకారం ఈ పదిహేను మందికి జాగలేదన్నారు.
ఇప్పుడు ఇదే ఫైనల్ కాదు.
నా ఇంటికి కూడా వస్తే నేను కూడా జాగలేదని రాపిచ్చిన సర్వే నాదే డీటెయిల్ లేదు.
నేను చెప్పింది నీకు అర్థమైంది.
ఈరోజు చల్లగరిగ గ్రామంలో గ్రామసభ నాలుగు అంశాల మీద నిర్వహించుకోవడం జరిగింది. ఇందుకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఎవరైతే ఎవరి అయితే పేర్లు నమోదు కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు నిరుత్సాహపడకుండా మళ్ళీ దరఖాస్తు చేసుకునే విధంగా దరఖాస్తు చేసుకో దరఖాస్తు చేసుకునే విధంగా ప్రజలకి విన్నవించుకోవడం జరిగింది. అట్లనే ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఆత్మీయ భరోసా కానీ ఎవరి పేర్లు అయితే రాలేవో వారికి మొదటగా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరికై ఎవరైతే లబ్ధిదారులకు చెందాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో వారికి చెందే వారికి చెందేలాగా ఎమ్మెల్యే గారి దృష్టికి ఒక కాంగ్రెస్ నాయకులుగా తీసుకెళ్లడం జలో ఎవరి ప్రమేయం లేదు. ప్రజలు అపోహాలకు గురి కావద్దని కోరుకుంటున్నాను. రైతు రైతులు ఎవరు అధైర్యపడకుండా రైతు భరోసా రైతు భరోసా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వస్తుందని నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ ఇవాళ మంచి పనులు చేస్తూ ముందుకు వెళ్తుంది. అలాగే మన rural M L A Bhupathi Reddy sir గారు కూడా రూరల్ ప్రతి గ్రామానికి పన్ను అది సంక్షేమ పథకాలు ఖచ్చితంగా వచ్చేలా చేస్తారనే నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది.